Sairam. ఇది కూడా ఒకరు అడిగిన ప్రశ్నే, కామెంట్స్ గురించి ఆన్సర్ చేస్తున్నాను ఇప్పుడు. అంటే ప్రతి వీడియో కొన్ని కామెంట్స్ అంటూ వస్తుంటాయి. ఒకరు ఏం అడిగారంటే, కట్టిన ఇంటికి కంపాస్ ఎలా చూడాలి? మా కట్టినింటికైనా ఖాళీ స్థలానికైనా కంపాస్ చూడడం ఒకటే పద్ధతి. రోడ్డు అయితే ఎక్కడుందో, ఉదాహరణకి మనం ఉత్తరం రోడ్డు అనుకుందాం, అంటే north facing house, ground floor అయినా లేదా అపార్ట్మెంట్స్లో ఏ ఫ్లోర్ అయినా అనుకోండి, నార్త్ ఫేసింగ్ ఏ ఫేసింగో ఆ ఫేసింగ్ దగ్గర నిలబడి కంపాస్ పట్టుకుంటే నార్త్ కరెక్ట్గా నైంటీ డిగ్రీ చూపించాలి. అప్పుడు అది నార్త్ ఫేసింగ్ హౌస్. లేదు కాస్త వాయువ్యం వైపు చూపిస్తుంది లేదా ఈశాన్యం వైపు చూపిస్తుంది అంటే కొంచెం టిల్టేషన్, అది అంటే స్థలం తిరిగి ఉంది అక్కడ. టెన్ టు ఫిఫ్టీన్ డిగ్రీస్ వరకు అటు ఇటు ఓకే, కానీ మూలల దిక్కులు దిక్కులు మూలలు అవ్వకూడదు. అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి ఒక మూల ఉంటుంది, మొత్తం మూలలు చూపిస్తుంది అనుకోండి, అలా అలాంటి స్థలాల జోలికి వెళ్ళకపోవడం ఉత్తమం. కానీ చాలా చోట్ల ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా అంటే లేఅవుట్ చేసేప్పుడే ఉంటుంది అది. లేఅవుట్ చేసే వాళ్ళకి ఆ కాస్త అవగాహన అంటూ ఉండాలి. ఉంటుంది వాళ్ళకి, ఉండదని కాదు, కానీ రోడ్డుని బట్టి వాళ్ళు చేస్తుంటారు. లేదా కొంచెం కమర్షియల్గా వాళ్ళకి ఏదో ప్లాటింగ్ ఎలా చేస్తే వాళ్ళకి కొంచెం కలిసి వస్తుందో అలా చూసుకొని కూడా చేస్తుంటారు. కానీ ఎప్పుడైనా రోడ్డుకి ప్యారలల్గా ఉండాలి ప్లాట్. రోడ్డే అసలు తిరిగి ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం? మనం ఏం చేయలేము. ఉదాహరణకి హైదరాబాద్లో ఇప్పుడు ట్యాంక్ బండ్ ఉందనుకోండి, ట్యాంక్ బండ్ పైన వెళ్ళి మనం బుద్ధుడిని చూస్తే బుద్ధుడు ట్యాంక్ బండ్ చూడ్డు. మనం మనం ఎక్కడైతే రోడ్డు పైన ఉన్నామో రోడ్డుని చూడ్డు, కరెక్ట్గా తూర్పుని చూస్తూ ఉంటాడు. అంటే అది బుద్ధుడిని కరెక్ట్గా కంపాస్కి సెట్ చేసి పెట్టారు అక్కడ. అలా కంపాస్కి లేనప్పుడు కంపాస్కి సెట్ చేసి కట్టకూడదు, అన్ని మూలలు కూడా తెగిపోతాయి అక్కడ. అందుకేనేమో బుద్ధుడు కిందకి వెళ్ళిపోయాడు, ఎంతమందిని తీసుకెళ్ళిపోయాడు. అప్పుడు చాలా కష్టంగా మళ్ళీ పైకి తీసి పెట్టారు అక్కడ. రోడ్డు ఎలా ఉందో రోడ్డుకి ప్యారలల్గా కట్టాలి. రోడ్డుకి బాగా మూలలను తిరిగిపోయినట్టుగా కంపాస్ చూపిస్తుంది, అలాంటి స్థలం జోలికి వెళ్ళకపోవడం ఉత్తమం. కొంతమంది ఏం చేస్తుంటారంటే, అంటే అతి తెలివి అంటా నేను, బాగా పుస్తకాలు చదివేసి ఓ టెన్ ట్వంటీ డిగ్రీ తిరిగి ఉంది, థర్టీ డిగ్రీ తిరిగి ఉంది అని ఇంటిని మాత్రం కంపాస్కి కడుతుంటారు తిప్పేసి. కాంపౌండ్ అలాగే ఉంటుంది, ఊరికే ఇంటి బిల్డింగ్ ఇండిపెండెంట్ హౌస్ అలా తిప్పేస్తారు. అలా తిప్పకూడదు. ఇలా తిప్పితే చాలా ఘోరమైన ఫలితాలు అనుభవిస్తారు అక్కడ. అంటే నా అనుభవంలో చూసింది ఏంటంటే, ఇలా తిప్పి కట్టిన వాళ్ళు చాలా అంటే పెద్ద పెద్ద గడ్డాలు పెంచేస్తూ అన్టైడీగా బ్రతుకుతుంటారు. అంటే వాళ్ళకి ఏదో అతీత శక్తులు వచ్చేసినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. స్నానం చేయరు, చాలా డర్టీగా ఉంటారు. సో వైరాగ్యం పుచ్చుకున్నాం మేమని పెద్దగా అలా ఫీల్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి ఇళ్లలో ఉంటారు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.